అందరికీ నమస్కారాలు. తెలుగువారి కొత్త సంవత్సరం సందర్భంగా తెలుగువారు మన జిల్లా ప్రజలకి, అదేవిధంగా నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కొత్త సంవత్సరంలో అందరి కుటుంబాల్లో సంతోషంగా ఉండాలి, అందరూ ఆరోగ్యవంతంగా ఉండాలి, వారు చేసే వృత్తుల్లో ముందుకెళ్లాలని ఆ భగవంతుని కోరుకుంటూ అందరికి కూడా తెలుగువారి కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాను.
తెలుగు కొత్త సంవత్సర ఉగాది పండగకి సంతనూతలపాడు ప్రజలందరికీ, తెలుగుదేశం కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక ఉగాది శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో మన తెలుగుదేశం పార్టీ చాలా బలం కావాలని, బలవంతంగా కావాలని, దాని తర్వాత మన రాష్ట్రము అభివృద్ధి సంక్షేమము దూసుకొని వెళ్ళాలని ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటున్నా. ఇంకొకసారి మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి పోలీసు సోదరుడికి, అలాగే ప్రకాశం జిల్లా ప్రజలకు, నా కుటుంబ సభ్యుల తరఫున ప్రతి ఒక్కరికి విశ్వావసు తెలుగు నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ప్రతి ఒక్కరూ చాలా ఆనందంగా ఉండాలని, ఉద్యోగంలో మనం చేసే డ్యూటీలు చాలా చక్కగా ఎక్కడ ఇబ్బందులు లేకుండా ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో మరొకసారి ఆ భగవంతుని కోరుకుంటూ విశ్వావసు నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ 3-4-2025 గురువారం కిడ్నీ వ్యాధి నిపుణులు డాక్టర్ గుత్తికొండ జ్యోత్స్నా గారు మరియు doctor Apoorva, vascular surgeon, varicose veins అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, సుందరీ భవన్ రోడ్, ఒంగోలు. సెల్ 9063443707.